Telugu cinema ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీకి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో తన స్టామినాను చూపిస్తూ చాలా సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా కొనసాగాడు. ఇక అలాంటి నటుడు ఆ తర్వాత కాలంలో సీఎంగా మారి తెలుగు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా వరకు కృషి చేశాడు. ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న నందమూరి బాలకృష్ణ తనదైన రీతిలో సత్తా చాటుకుంటూ ఇండస్ట్రీలో భారీ విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతున్నాడు. ప్రజెంట్ ఆయన వరుసగా నాలుగు విజయాలను సాధించి సీనియర్ హీరోలు ఎవరికీ సాధ్యం కాని ఒక అరుదైన రికార్డును కూడా క్రియేట్ చేశాడు. బోయపాటి శ్రీను డైరెక్షన్లో రాబోతున్న అఖండ టూ సినిమా కూడా భారీ విజయాన్ని సాధిస్తుందని తను చాలా కాన్ఫిడెంట్ని వ్యక్తం చేశాడు. మరి ఇప్పటి వరకు ఆయన సాధించిన విజయాలు ఒక ఎత్తు అయితే ఇక మీదట సాధించబోయే విజయాలు మరొక ఎత్తుగా మారబోతున్నాయి. ఇలాంటి సందర్భంలో బాలయ్య ఈ ఏజ్లో సైతం ఆడిపాడుతూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడం విశేషంగా పేర్కొనాల్సిందే. ఇక బాలయ్య బాబు చేయబోయే ఒక సినిమాకి mega power star Ram Charan ప్రొడ్యూసర్గా వ్యవహరించబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. బాలయ్య మరియు రామ్ చరణ్ మధ్య చాలా మంచి సన్నిహిత సంబంధాలైతే ఉన్నాయి. అన్స్టాపబుల్ షోలో వీళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ అయితే మనకు చాలా క్లియర్ కట్గా తెలిసిపోయింది. కాబట్టి బాలయ్య బాబు సినిమాకి రామ్ చరణ్ ప్రొడ్యూసర్గా వ్యవహరించి ఒక సరికొత్త రికార్డును క్రియేట్ చేయాలని చూస్తున్నట్టుగా తెలుస్తోంది. నందమూరి మెగా అభిమానులు అందరూ కూడా ఆ సినిమా మీద ఆసక్తి చూపిస్తూ థియేటర్లకు వచ్చి సినిమాను చూసి సూపర్ సక్సెస్ చేస్తారనే ఉద్దేశంతోనే ఇలాంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారట. మరి ఈ సినిమాకి దర్శకుడు ఎవరు అనే విషయం మీద సరైన క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. కానీ మొత్తానికైతే వీళ్ళ కాంబినేషన్లో ఒక సినిమా ఉంటుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తోంది.